అందరికీ నమస్కారం. ssv channel కి స్వాగతం. ఈరోజు నేను పాలకూర వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పాలకూర వడలు లేదంటే గారెలు, మా ఏరియాలో అయితే గారెలు అంటారు వీటిని. అయితే కొన్ని కొన్ని ఏరియాస్లో వడలు అంటారు కాబట్టి నేను ఈ రకంగా చెప్తున్నాను. అయితే ఈ పాలకూర వడలు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా నేను అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, జీలకర్ర వేసి కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేసి వాటిని పొడి పొడిగా పేస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. లిక్విడ్ లాగా మాత్రం చేయకూడదు, డ్రైగా చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇడ్లీ కోసమే, అంటే ముందుగా ప్రిపేర్ చేసుకోలేదన్నమాట. ఇడ్లీ కోసం నేను పిండిని గ్రైండ్ చేసే ముందు గట్టిగా రుబ్బేసి దానిలో కొద్దిగా పిండిని ఇవతలకు తీసి పెట్టుకున్నాను అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు మనం వడలు ప్రిపేర్ చేసుకోవాలంటే పిండి అనేది నార్మల్ కన్నా కొంచెం లూజ్గా ఉంటుంది కాబట్టి పలుచగా దానిలో ఒక 5-6 స్పూన్లు బియ్యం పిండి వేసి తర్వాత పాలకూర, సన్నగా తరిగిన పాలకూర, అల్లం, పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి బాగా కలుపుకొని తగినంత ఉప్పు, ఒక పావు స్పూన్ వంట సోడా కూడా వేసి అప్పుడు మనము గారెల పిండిని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అయితే ఇది నార్మల్గా మనం ఇడ్లీ పిండి కాకపోయినా గారెల పిండిలో కూడా ఒక 2-3 స్పూన్లు బియ్యం పిండి కలిపి వేసుకున్నట్లయితే చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట వడలు అనేవి. అయితే ఈ వడలు ప్రిపేర్ చేసుకోవడానికి నేనైతే ఈ పిండిని ఇన్స్టెంట్గా అది ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి 5-6 స్పూన్లు వేసాను. అలాగే అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అనేవి మనం తీసుకునే క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. అయితే ఎప్పుడైతే మనము ఈ క్రిస్పీగా రావాలి అనుకుంటే మనము వడల్ని వేసేటప్పుడు ఆయిల్ కాగిపోయిన తర్వాత మంటని సిమ్లో పెట్టుకుని అప్పుడు ఈ గారెలన్నిటినీ కూడా నూనెలో వేసుకోవాలన్నమాట. నూనెలో అన్ని గారెలు వేసేసుకున్న తర్వాత అప్పుడు మీడియంలో ఫ్లేమ్లో పెట్టి కొంచెం సేపు వేయించుకొని తర్వాత కలర్ చేంజ్ అయిన తర్వాత 2 నిమిషాల పాటు హైలో పెట్టుకుని మళ్ళీ వేయించుకుని అప్పుడు తీసేయాలి. చూసారు కదా, ఇక్కడ అస్సలు ఏమాత్రం ఆయిల్ కూడా పీల్చినట్టు మీకు ఏం కనపడట్లేదు కదా. నేను టిష్యూ పేపర్ లాంటివి కూడా ఏమి యూజ్ చేయలేదు, నార్మల్ ప్లేట్లోకే వీటిని తీసేసాను అనమాట. చూసారు కదా, ఇవి ఈ రకంగా ఈ బియ్య పిండిని కలిపి మనం వేసినట్లయితే చాలా టేస్టీగా క్రిస్పీగా రావడమే కాకుండా ఆయిల్ కూడా అసలు పీల్చుకోదు, లోపల కూడా బాగా కుక్ అవుతుంది. నేను చెప్పిన ఈ చిట్కాలతో కనుక మీరు చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా వస్తుంది. నేను ఈ గారెలతో పాటు ఎర్ర కందిపప్పుతో చేసిన సాంబార్ని సర్వ్ చేశాను అన్నమాట. చట్నీతో పాటుగా ఈ ఎర్ర కందిపప్పుతో సాంబార్ అనేది నేను ఒక షార్ట్ వీడియోని పోస్ట్ చేశాను. అది డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అది కూడా మీరు చూడగలరు. చూసారు కదా, గారెలు అనేవి కరెక్ట్ కలర్లో, అంటే ఎర్రగా మరి మాడిపోయినట్టు కాకుండా తెల్లగా కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీలో కరెక్ట్ కలర్లో వచ్చాయి. అలాగే తినేటప్పుడు కూడా అంతే టేస్టీగా ఉంటాయన్నమాట. నేను చేసే గారెలు అంటే మా అత్తయ్య గారికి అయితే చాలా ఇష్టం. కంపల్సరీగా ఒక్కటైనా తింటారనమాట. ఈ మధ్యకాలంలో ఎక్కువ ఫుడ్ తినకపోయినా కూడా కంపల్సరీ తింటారు. మనం గారెలు ప్రిపేర్ చేద్దామని అనుకున్నప్పుడు పప్పుని ఏ రకంగా నానబెట్టుకోవాలి, ఏ రకంగా చేయాలనేది నేను ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కమింగ్ వీడియోస్లో నేను ఈ వడలు ఇంకా టేస్టీగా తర్వాత క్రిస్పీగా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా పప్పు ఎలా నానబెట్టుకుని ఏ రకంగా రుబ్బుకోవాలి అనేది నేను చెప్పబోతాను అనమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.